హాయ్ అండి, ఈరోజు గాలి అయితే చాలా గాలి కొడుతూ ఉంది. వాన అయితే ఎక్కువ పడలేదు, నాలుగు చినుకులు పడినాయి అంతే. గాలి మాత్రం ఓన్ కొడుతుంది. ఈ పొయ్యి అయితే ఒకరోజు నేను ఊరికి వెళ్తూ ఉంటే ఆ పక్కన చాలా పొయ్యిలు కొండలు అమ్ముతూ ఉంటే పొయ్యి చాలా ముచ్చటగా బాగుంది అని ఊరికే తీసుకున్నాను నేను. వంట చేసేదానికి కాదు, కానీ ఊరికేనే తీసుకున్నాను. కానీ ఈ పొయ్యి అప్పుడప్పుడు ఉపయోగపడుతున్నది అన్నమాట. గ్యాస్ అయిపోయినప్పుడు ముచ్చటగా మంట చేసుకొని మంటేసుకొని దీనిపైన టీ పెట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతూ ఉంది. చాలా బాగుంది. చూసినారా ఎంత ముచ్చటగా భలే మండుతూ ఉంది పొయ్యి అయితే. దీని మీద ఇప్పుడైతే నేను దీని మీద టీ పెడుతున్నాను అనమాట. టీ అయితే ఇలా బాగా కాగిపోయాయి అనమాట.